ఇవన్నిటికంట చాలా చాలా ఇష్టమైంది ఇదే నాకు. Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనం కోటి నుండి ఏమేమి కొని తెచ్చామో చూద్దాం. ఒక్కొక్కటి కవర్ ఎక్కుదాం. ఏమేమి టాపులు తెచ్చాము, ఏమేమి బట్టలు కొని తెచ్చానో చూద్దాం. సింపుల్గా నీట్గా ఉంటుంది. లత కోసమని తీసుకున్నా, ఎవరికైతుందో తెలియదు. ఇంకోటి ఎల్లో అండ్ వైట్. దీనికైతే భలే వచ్చింది. ఇది కూడా సింపుల్గా నీట్గా ఉంది. ఎల్లో అండ్ వైట్. ఏం కలరు? వైట్, కొంచెం blue, white and blue colour. ఇది కూడా సింపుల్గా నీట్గా ఉంది. నా సెలెక్షన్ బాగుందా? ఒక్కొక్క టాపు వేసుకున్నాక ఇంకా అదిరిపోతాయి. ఇది వైట్ అండ్ కుంకుమ కలరా ఏమంటారో దీన్ని మరి. దీనికి కిందనైతే ఏం మోడల్ రాలేదు, కానీ ఇలా అంతా పైన అంతా చిన్న చిన్న అద్దాలు లెక్క, అద్దాలు కాదు ఇవి, చిన్న చిన్న అద్దాలు లెక్క అలా వచ్చాయి. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్. ఇవి కూడా ఇలా వేసి చూపిస్తా, మీకు ఇంకా లుక్ మంచిగా కనిపిస్తుంది. నాకైతే చాలా చాలా నచ్చాయి ఈ టాపులు. మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో ఎందుకున్నాయంటే ఒక దగ్గర తీసుకోలే నేను, అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో ఉన్నాయి. ఇదైతే లతకే, ఇది పిల్లలకి. అయ్యో, ఇది పిల్లలకి అయితేనే బాగుంటుంది. ప్రతి ఒక్క టాపు 150యే, చాలా తక్కువ రేటు కోటీలో కదా. ఇవే టాపులు ఇక్కడైతే 250, 300 చెప్తారు. బాగున్నాయి కదా. ఎక్కువ రోజులు వేయం కదా, ఎందుకు ఎక్కువ రేటు, తక్కువ తక్కువ రేటు తీసుకొని ఏదో 4 రోజులు వేసేసి పక్కకు పడేసేయాలి, మళ్ళీ కొత్త బట్టలు లెక్క ఉంటాయి.
ఏమంటారు? మస్తుంది కదా? చూస్తా, నాకు వస్తే నేనే వేసేస్తా. చాలా బాగుంది. ఏ టాపు బాగున్నా అతనే తీసుకుంటది. ఇప్పుడు మళ్ళా రాఖీ పండుగ ఉంది కదా, వస్తుంది, లేపేస్తుంది. ఏం చేస్తాం? ఇవి ఏంటంటే బ్రాలు. ఇవి బ్రాలు ఇక్కడైతే షాప్లో తీసుకుంటే ఒకటి 200, 250 అంతేనా? అంతే, 250, 230 ఉన్నాయి. కోటీలు అయితే ఒక బ్రా 150, ఇక్కడైతే 250. అందుకని అక్కడి నుంచే తెచ్చాను. ఇదేంటి, నా నైటీ ఇది ఒకటే కలర్ ఉన్నాయి కదా, బాగుందా? రెడ్, అక్కడక్కడ వైట్, అక్కడక్కడ బ్లాక్. కానీ మెత్తగా ఉన్నాయి బట్టలు. అలాంటివి మాత్రమే ఎంచి తీసుకున్నా. ఉన్నాయి వేరేవి ఇట్లా చిట్ చిట్ అనేటివి కూడా ఉన్నాయి, కానీ అలాంటివి ఏం నేను కొనలేదు. ఇంకేంటి, అక్కడ చాక్పత్త కొని తెచ్చిన. అక్కడ పెద్ద షాప్ ఉంటుంది చాక్పత్తది. ఇది ఎంత, పావు కిలో 100 రూపాయలు. మనకి ఇట్లా అన్నీ కలిపి కావాలంటే కలిపిస్తారు, విడివిడిగా కావాలంటే విడివిడిగా ఇస్తారు. ఇందులో ఉందని అలా చెప్పేసిన, ఏమనుకోకండి. చున్నీలు 50 రూపాయలే చున్నీ అక్కడైతే, ఇక్కడైతే 100 రూపాయలు మనకి. ఒకటి బ్లాక్, ఒకటి వైట్ అండ్ బ్లాక్. బాగున్నాయి కదా, మెత్తగా ఉన్నాయి చున్నీలు కూడా. ఇంకేంటంటే ఈ గిన్నె అక్కడ 99 రూపాయలకే ఏ సామాన్ అయినా అనేసి ఒక షాపు ఓపెన్ అయ్యే, కొత్తగా ఓపెన్ చేసారు. 3 డేస్ 4 డేస్ అవుతుంది. అంతగానం గట్టిగా అయితే ఏం లేదు, కానీ పర్వాలేదు, చాయ్ పెట్టుకోవడానికి మంచిగా ఉంటుందని తీసుకున్నా. బాగుంది కదా, పాలు కాగబెట్టుకోవడానికి చాయ్ పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది, అట్లా అని తీసుకున్నా. నల్లపూసలు అందరూ ఇట్లా సాట్లో వేసుకుంటున్నారు కదా అని తీసుకున్నా నేను కూడా, చూద్దాం ఎలా ఉంటుందో అని. ఎప్పుడు వేసుకోలేదు నేనైతే నల్ల పూసలు. ఏందో దీని మీద నాకు మనసే ఉండదు, అన్ని హారాలు పూసలు గీసలు వేసుకుంటా. కానీ ఒకందుకు మంచిదే, గాజుల మీద, పూల మీద, నల్ల పూసల మీద, బొట్టు మీద, పుణ్యస్త్రీకి సంబంధించిన ఏటి మీద అయినా సరే మనకి ఎక్కువ కోరిక అనేది ఉండొద్దంట. అదేందో నాకైతే వాటి మీద ఏటి మీద ఎక్కువ శాతం అయితే ఉండదు, నా మంచిగా అనుకుంటా నేనైతే.
ఇలా అయితే తీసుకున్నా. నల్ల పూస బాగుందా? చిన్నగా చూద్దాం వేసుకున్నాక ఎలా ఉంటుందో. వీడియోలలో వేసుకుంటా చూడండి. ఈ కమ్మలు డ్రెస్ మీద అయితే తీసుకున్నా. ఇవైతే రేటు చాలా చెప్పారండి. చూసారా, కింద వైట్ పూసలు వచ్చాయి, పైన ఏమో కొంచెం అద్దాలు లెక్క, ఇక్కడ పువ్వు ఇక్కడ పువ్వు పైన పువ్వు వచ్చింది. కనిపిస్తున్నాయా మంచిగా? ఇవంతా 250 చెప్పారు. ఎంత అడిగాను నేను? 200కి అడిగాను. వాచ్ నా కోసం తీసుకున్నా. ఇది బాగుందా? కనిపిస్తుందా? కనిపించినా కనిపించకపోయినా నాకు కనిపించకపోతే లతకి ఇచ్చేద్దాం, లత వేసుకుంటుంది. బాగుంది కదా వాచ్, బ్లాక్ వాచ్. ఎప్పుడు ఎల్లప్పుడల్లా కొందాం అనుకుంటా, ఏవేవో కొనేస్తాము, అన్నిటికీ వాటికే డబ్బులు అయిపోతాయి. ఇవైతే కొనడం అవ్వట్లేదు. ఈసారి గట్టిగా పట్టుకున్నా కొనాలి అని, అయిపోయింది, కొనేసిన. ఇంకా చూద్దాం. ఇవి ఒక కమ్మలు, ఇవి కూడా డ్రెస్ మీదకనే తీసుకున్నా, నాకైతే కాదు కానీ లతకే. నేను కొన్ని తక్కువ పెడతా, అంతగానం ఎక్కువ ఏం పెట్టను. బాగున్నాయా? ఇవి కూడా అంతే, 200, 250 చెప్పారు, 200కి ఇచ్చారు. 150కి అడిగితే ఇయ్యలే. ఇది కూడా సేమ్, బుట్ట కింద వైట్, పైన ఫ్లవర్ వచ్చింది, పైన కూడా రెండు చిన్నవి వైట్ పూసలు వచ్చాయి. అన్నీ అక్కడ ఒకటి అక్కడ ఒకటి కొంటాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క కవర్లు అంటే కట్టేసి ఇచ్చేసారు. ఇవి కూడా బుట్టలు కమ్మలే. బాగున్నాయా? లత మొన్న బర్త్డేకి వేసుకుంది కదా డ్రెస్సు, ఆ డ్రెస్ మీద కానీ తీసుకున్నాయి ఇవి. వంకాయ కలర్ ఇట్లా మంచిగా ఉన్నాయి కదా. ఇవి అసలు ఎప్పుడో కొనవలసింది, మొన్న బర్త్డేకే పెట్టుకోవాలి సేమ్ మోడల్ అని అనుకోయింది, కానీ మిస్ అయిపోయింది. ఈసారి ఇంకోసారి పెట్టుకుంటుంది. బాగున్నాయి కదా.
కానీ మంచిగా డైమండ్ లెక్క రాళ్ళు లెక్క మెరుస్తున్నది. చీరల మీదకైనా డ్రెస్సుల మీదకైనా బాగుంటుందని తీసుకున్నా. సింపుల్గా నీట్గా ఉంది చూడండి, ఎక్కువ హెవీగా ఏమీ లేకుండా.
150 రూపాయలు, ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. కానీ కొంచెం కొత్తగా కొత్త మోడల్ లెక్క ఉంది, బాగుంటది. ఇది కూడా డ్రెస్సుల మీదకి దగ్గరగా, మెడకి దగ్గరగా వస్తుంది. దీనికి కమ్మలు కూడా వచ్చాయి, అట్లానే తీసుకున్నా. ఇంకేమున్నాయో లేవో తెలియదు, చూద్దాం ఒకసారి. ఇంకా వాచ్ ఉండాలి. ఉంది ఉంది, ఇంకంతే లాస్ట్. ఇది గోల్డ్ కలరు బాగుంది కదా, ఈ వాచ్ బాగుంది కదా. ఇంకోటి ఇది కూడా బ్లాక్ వాచే. లతకు ఒకటి, నాకు ఒకటి అని రెండు బ్లాక్ తీసుకున్నా. కానీ నాకు బాగోకపోతే రెండు లతకే అవుతాయి. ఇంకొకటి, ఒక్కటి తక్కువ, ఒక్కటి తక్కువ అని ఇంకొకటి ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్, అన్నిటికంటే చాలా చాలా ఇష్టమైంది ఇదే. నాకు బాగా ఇష్టంతో తీసుకున్నా, బాగుంది. కాకపోతే రేట్ చాలా చెప్పేసిరు. బాగుంది కదా ఫ్రెండ్స్, చూడు రేట్ అయితే చాలా చెప్పారండి. కానీ ఏం చేస్తాం, ఇష్టమైన వస్తువు ఎంత రేటు ఉన్నా కానీ కొనాలి తప్పదు. కలర్ కూడా మంచిగా ఉంది కదా. ఇది కావాలంటే ఇంకా మనకు పెద్దగా అవుతుంది. అది ఇది వద్దు అనుకుంటే ఇక్కడ థ్రెడ్స్ కూడా ఇచ్చారు, తీసేయచ్చు అంటే ఇలా ప్లక్కర్స్ ఇచ్చారు. వద్దు అనుకుంటే ఇలా తీసేసి ఇది ఒక్కటి ఇలా పట్టుకొని టిక్కు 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 అనుకుని నడుచుకొని వెళ్ళిపోవడమే.
అంతేగా అంతేగా.
బాగుంది కదా, మస్తుంది కదా, చిన్నగా ముద్దుగా ఉంది. దీంట్లో ఎక్కువ ఏం పెట్టుకోలేము, ఓన్లీ ఫోను పైసలు అంతే, అంతవరకే. ఈ హ్యాండ్ బ్యాగ్లో అయితే ఎన్ని ఇప్పుడు తెచ్చిన వస్తువులన్నీ ఇందులో పెట్టుకోవచ్చాను. ఆ కమ్మలు పూసలు అవన్నీ, గాజులు అన్నీ, గాజులు తేలి కమ్మలు పూసలు మెడలోను అవి. కానీ ఇది చూద్దాం, ఇలాంటి బ్యాగ్ వాడలేదు ఎప్పుడు, ఈసారి వాడదాం అన్నట్టు తీసుకున్నా. అన్ని ఆ పెద్ద బ్యాగులు ఎప్పుడు కొన్నా అలాంటి పెద్దయే తీసుకున్నా. ఇదే ఇలాంటిది అయితే చిన్నదైతే ఎప్పుడు కొనలేదు, ఇప్పుడు కొన్నా. బాగున్నాయా వస్తువులన్నీ, నచ్చాయా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.